ఫ్రెండ్స్ చూడండి, అందరూ ఈ అమరావతి డివాటరింగ్ వర్క్స్ని చూడటానికి ఎక్కడెక్కడో నుంచి వస్తున్నారు చూడటానికి. సార్ చూడండి, మొత్తం హైదరాబాద్ నుంచి వాటికి అమరావతికి వర్క్స్ మీద వచ్చే వాళ్ళందరూ, ఈ సంక్రాంతి పండగకి వచ్చే వాళ్ళందరూ ఏదైతే వర్క్స్ చూడటానికి ఇక్కడికి వస్తున్నారు. చూడండి ఒకసారి, చూడండి ఎలా వస్తున్నాయో. ఇది ఈరోజు
మన ఛానల్లోని వీడియోలు చూస్తున్న వ్యూవర్స్కి మరియు సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్లకి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఒకసారి వాటర్ లెవెల్ చూడండి, ఎంత లెవెల్ ఇది పడిపోయాయో. మొత్తానికి ఒక వన్ వీక్లో ఈ డివాటరింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయే అవకాశం ఉందండి. మొత్తం ఎనిమిది మోటార్లతో నిరంతరం డివాటరింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. చూడండి, ఈ వర్క్స్ చూడటానికి ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన Vijaywadaకి సంక్రాంతి పండుగకి వచ్చిన వారు వచ్చి ఇక్కడ ఫోటోలు అవి తీసుకుంటా ఈ డివాటరింగ్ వర్క్స్ చూస్తున్నారండి. ఇదండి చూడండి ఒకసారి.
ఎంత లోతుగా వచ్చేసింది మొత్తం వాటర్ చూడండి. చూడండి ఒకసారి, ఎంత చుట్టూ కూడా చాలా వరకు ఒకసారి చూడండి మొత్తం ఫ్రెండ్స్, ఎంత బాగా డెప్త్లోకి వెళ్ళిపోయినాయి వాటరు. బహుశా ఇంకో వన్ వీక్లో మొత్తం కూడా ఈ వాటరింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి, డివాటరింగ్ వర్క్స్. ఈ వాటరింగ్ వర్క్స్ చూడటానికి అటు అమరావతి సంక్రాంతి పండుగకు వచ్చిన వారు కూడా వచ్చి ఈ కార్లు వేసుకుని వచ్చి మరీ చూస్తున్నారు. సార్ చూడండి, అక్కడ మొత్తం కార్లు వేసుకొని కొంచెం ఫోటోలు అవి తీసుకుంటున్నారు చూడండి. ఈ విధంగా అమరావతి అంటే ఏదైనా మన ఆంధ్ర వాళ్ళకి ఒక గుర్తింపు అండి. ఎందుకంటే ఈ మాట అంటున్నానంటే అమరావతిలో ఏ వర్క్స్ జరుగుతున్నాయో, అమరావతి ఒక కలర్ రాజధాని కదండి. మన బాబు గారు మనకి కలర్ రాజధానిగా చేశాడు దీన్ని. దీన్ని ఏ విధంగా చేయాలో ఆయన సంకల్పంతో ముందుకెళ్ళటం హైదరాబాద్ని ఏ విధంగా నిర్మించాడో ఆ విధంగా ఈ అమరావతిని కూడా నిర్మించాలని ఆయన సంకల్పించాడు. చూడండి మొత్తం చాలా డెప్త్లోకి వెళ్ళిపోయింది వాటర్. చూడండి ఇప్పుడు నడిచి నేను లోపలికి వెళ్తున్నాను. సార్ చూడండి ఈ విధంగా మొత్తం చాలా వరకు ఎంత చూడండి ఇంత లోపలికి వెళ్ళిపోయింది. ఈ విధంగా వర్క్స్ అన్నీ dewatering works day and night చేస్తున్నారు వీళ్ళు. ఒకసారి చూడండి, ఇది ఒక ఇంజిన్ అండి. చూడండి వాటరింగ్ ఎలా జరుగుతుంది చూడండి మొత్తం. చూడండి చాలా లోతుకి వచ్చేసినాయండి. చూడండి ఇక్కడ అవన్నీ అయితే ఉన్న నిర్మాణాలు అది ర్యాప్ట్ ఫౌండేషన్ నిర్మాణాలు బయటపడుతున్నాయి. చూడండి మొత్తం ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు మొత్తం తొమ్మిది డివాటరింగ్ మిషన్లు వర్క్ చేస్తున్నాయండి ఇక్కడ. చాలా వరకు చూడండి చూడండి ఎంతలా హెవీ పైప్ ఇది. చూడండి సార్ చూడండి మొత్తం చాలా డెప్త్కి వెళ్ళిపోయినాయి మొత్తం. చూడండి ఎలా చేస్తున్నారు చూడండి సార్. చూడండి ఎలా అయితే ఇది మొత్తం వచ్చిందో. చుట్టూ చూడండి ఏ రేంజ్లో వాటరు లెవెల్స్ తగ్గాయో చూడండి. చూడండి సరే చూడండి ఇవైతే హై స్పీడ్ జెట్ ఇంజిన్లు, డివాటరింగ్ ఇంజిన్లు. వీళ్ళు ఎప్పటికప్పుడు దగ్గరుండి మరీ పర్యవేక్షిస్తున్నారు. మొత్తం ఇక్కడ ఈరోజు ఎలా ఉందంటే ఒక టూరి టూరిస్ట్ స్పాట్ తయారైంది. ఎక్కడెక్కడో నుంచి వచ్చి మన vijaywadaకి ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఈ ప్రాంతాన్ని వచ్చి చూసిపోతున్నారండి. చూడండి ఒకసారి మీరు వీడియోలు చూడొచ్చు. చూడండి, అందరూ వచ్చి ఇక్కడ డివాటరింగ్ వర్క్స్ అన్నీ చూస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు. ఇతర ప్రాంతాల నుంచి amaravatiకి వచ్చిన వాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు వస్తారు. ఇవి డివాటరింగ్ వర్క్స్ చూడండి ఏ విధంగా మొత్తం ఒక రాఫ్ట్ ఫౌండేషన్ లోపల చూడండి ఒకసారి.
ఆ?
ఇవి చూపించటమా?
ఆ.
ఆహా
వెళ్ళి చూసొచ్చావా చూసొచ్చావా అని గొడవ.
ఆహా. మీరు ఎక్కడ హైదరాబాద్లో ఉంటారా?
ఆయన రో లేదు, మల్కాపురమే. మా నాన్నగారు ఏలూరు.
ఆహాహా, ఓకే.
ఆయన రోజు వీడియోలో చూసి ఆ?
అయితే చూడటానికి వచ్చారు అయితే, ఇది చూడటానికి వచ్చారు.
నేను చూడటానికి
మాది యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో రోజు పెడుతుంటా నేను.
మీ మీ ఆహా, మీది యూట్యూబ్ ఛానల్ అదే.
అదే అదే చూడండి డివాటరింగ్ వర్క్ ఈ విధంగా మొత్తం ఈ కాలువ అంటే పాలవాగుకి వెళ్తుందండి. ఇంకో మోటార్ కూడా ఇక్కడ రెడీలో పెట్టారు, ఇంజిన్ హెవీ ఇంజిన్ అండి. ఇది కూడా పెడతారు అనుకుంటున్నాను. చూడండి ఎలా ఉందో, ఎంత పెద్దదో. సారీ, వర్క్స్ చూడండి మొత్తం ఎలా జరుగుతున్నాయి. ఈ డీవాటరింగ్ వర్క్స్ చూడటానికి ఈ ప్రాంతంలో గలవారు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు, అక్కడ జాబ్ చేస్తా చేస్తా వచ్చిన వాళ్ళు ఈ వర్క్స్ చూడటానికి కార్లు వేసుకుని వచ్చి మరీ చూస్తున్నారండి. వీడియోలో ఫోటోలు అన్నీ తీసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే సెల్ఫీలు కూడా తీసుకుంటున్నారు ఇక్కడ వచ్చి. ఇది టూరిస్ట్ ప్లేస్ అయిందండి ఈరోజు. బహుశా ఈ రెండు మూడు రోజులు మరలా ఎవరైతే అట్లా హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ వెళ్తారో అప్పుడు దాకా వచ్చి చూస్తూనే ఉంటారు. చూడండి ఎలా ఉందో. ఆ విధంగా నిర్మాణాలన్నీ బయటపడ్డాయి. బహుశా నాకు తెలిసి ఇంకో రెండు మూడు రోజులు, ఒక ఒక టెన్ డేస్లో మొత్తం వాటర్ అంతా క్లియర్ అయిపోద్దండి. వన్ వీక్ అంటున్నారు కానీ వన్ వీక్ కాదు, ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఎన్ని రోజులు పడుతుంది సార్? ఇంకా నాలుగు రోజులు అయిపోద్దా పక్కా?
నాలుగు రోజులు అయిపోయింది.
అదే ఇంకా ఒకటి
ఈ వారం ఐదు రోజులు ఉంది కదా, ఇంకా ఐదు రోజులు, ఈ వారంలో అయిపోద్దండి మరి.
వన్ వీక్లో అయిపోద్ది. ఓకే ఓకే, చిన్న లోపల అయిపోద్దా?
శనివారం లోపు అయిపోద్ది.
Okay okay.
లోపల తెల్ల ఉంటే ఇబ్బంది కాదు.
ఇదా? ఆహా, అదేలేండి.
ఫ్రెండ్స్, ఇంకోటి విషయం ఏంటంటే ఇక్కడ యూట్యూబ్ ఛానల్స్లో వీడియోస్ అప్లోడ్ చేసేవారు చాలామంది యూట్యూబర్సు ఈ డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ అని అంటున్నారండి. వాస్తవంగా అయితే ఇది డబుల్ ఇంజిన్ కాదు, ఇవి single engine plus heavy motor pumps అండి, అంతేగాని డబుల్ ఇంజిన్ కాదు. అది ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా మొత్తం డివాటరింగ్ వర్క్స్ చాలా ఫాస్ట్గా వేగంగా జరుగుతున్నాయి. చూడండి ఒకసారి చూడండి, ఈ ర్యాప్ట్ ఫౌండేషన్ నిర్మాణాలు మొత్తం ఈ విధంగా బయటకు కనిపిస్తున్నాయి నీట్గా. ఇంతకుముందు ఈ విధంగా లేదు. ఇలా చూడండి, అంచుల వరకు మొత్తం ఈ మొత్తం ఫౌండేషన్ అంచులు మొత్తం ఎలా కనిపిస్తున్నాయో. ఈ హై స్పీడ్ జెట్ ఇంజిన్లు మటుకు నిరంతరం చాలా ఫాస్ట్గా డివాటరింగ్ జరుగుతున్నాయి. చూడండి, ఇల్లు కూడా ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చూ చూసుకొని వీడియోలు తీసుకుంటున్నారు. ఈ విధంగా నేను వీడియో తీసుకునేటానికి వెళ్ళినప్పుడు వచ్చి చాలామంది వచ్చి ఈ ప్రదేశాన్ని చూసి ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారండి. చూడండి ఒకసారి ఎంతమంది వస్తున్నారు. ఈ నిర్మాణాలు మొత్తం వాటర్ ఖాళీ అయిన తర్వాత చెన్నై ఐఐటి మద్రాసు వారు వచ్చి వీటిని మళ్ళీ ఒకసారి ఈ మొత్తం ఒకసారి టెస్ట్ చేసి వీటి నివేదిక ఇస్తారండి. తర్వాత ఈ వర్క్స్ ర్యాప్ట్ ఫౌండేషన్ కాడి నుంచి వర్క్స్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు సిఆర్డీఏ వారు. చూడండి, ఒక్కరొకరు వచ్చి మొత్తం చూస్తూ ఉన్నారు. ఇది యూట్యూబ్ వీడియోల్లో ఈ చూసి ఈ రాజధాని ఐకానిక్ టవర్స్ డివాటరింగ్ చూసి అందరూ వచ్చి ఈ రాజధాని ప్రాంతాన్ని సందర్శిస్తున్నారు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, ఇవి హెవీ ఇంజిన్స్ ప్లస్ పంప్స్ అండి. ఇవి వీటికి వీటి వల్ల కూడా చాలా హెవీగా డివాటరింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. ఇవన్నీ వచ్చి జెట్ స్పీడ్ ఇంజిన్స్ అండి. చూడండి ఒకసారి ఈ వాటర్ డివాటరింగ్ ఈ ఇంజిన్స్ వరకు ఫుట్బాల్స్ అవి ఈ విధంగా ఫుట్బాల్స్ పడిన తర్వాత ఈ ఇంజిన్స్ని ఇంకా కిందకి వాటర్ లెవెల్ వరకు తీసుకెళ్ళి అక్కడ పొక్లిన్ తీసుకొచ్చి మిషన్తో ఇక్కడ ప్లాట్ఫామ్ చేసి వాటిని అక్కడి నుంచి మళ్ళీ డివాటరింగ్ వర్క్ స్టార్ట్ చేస్తారండి. చూడండి, చాలా వర్క్ ఈ డివాటరింగ్ వర్క్స్ వల్ల చాలా ఫాస్ట్గా వాటర్ తగ్గిపోతుంది. చూడండి మొత్తం చూడండి కార్లు ఎలా వస్తున్నాయో వచ్చి అందరు చూస్తూ ఉన్నారు ఉదయం నుంచి.
చూడండి, ఈ పైప్స్ అవన్నీ ఎంత దూరం నుంచి ఈ కింద ఫౌండేషన్ వరకు ఈ డివాటరింగ్ వర్క్స్ జరుగుతున్నాయో చూడండి. ఎంత హైట్లో నుంచి అప్లోడ్ మొత్తం డివాటరింగ్ వర్క్స్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరైనా మీరు ఈ మన ఈ ఛానల్ చూస్తున్నవారు ఈ డీటీ డివాటరింగ్ వర్క్స్ చూడాలనుకుంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారు డైరెక్ట్ మన మంతెన సత్యనారాయణ ఆశ్రమం కాడ నుంచి సిఆర్డిఏ రోడ్డు మీదుగా హైకోర్టు వెళ్ళే దారిలో నుంచి వెళ్తుండగా దానిపైన వచ్చే హైకోర్టు నుంచి వెళ్ళే దారి పైన ఇంకో రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు నుంచి స్ట్రైట్గా వెళ్తే ఈ డివాటరింగ్ వర్క్స్ కనిపిస్తాయి మీకు. ఒకసారి వచ్చి చూడ చూడొచ్చు. చూడండి ఎలా వస్తున్నారో మొత్తం చూసి వెళ్తున్నారు మొత్తం. ఇది ఫ్రెండ్స్, మన ఈ ఛానల్లోని ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఎలాగో మొత్తం ఈ ర్యాప్ట్ ఫౌండేషన్ ఫౌండేషన్ మొత్తం ఎలా బయటపడుతుందో చూడండి. నీళ్లు తగ్గిన తర్వాత చూడండి ఒకసారి. చాలా వరకు లోపల ఐరన్ రాడ్స్ అవి వాటికి సంబంధించి అప్పుడు యూజ్ చేసిన పైపులు అవన్నీ కూడా మొత్తం ఇక్కడ బయటపడుతున్నాయి. చూడండి ఎంత హెవీగా కన్స్ట్రక్షన్ చేశారు చూడండి ఒకసారి. ఇవి ర్యాప్ట్ ఫౌండేషన్ని ఇలా ఒక వన్ వీక్లో మొత్తం పక్కాగా ఇది మొత్తం అయిపోద్ది, డివాటరింగ్ వర్క్స్ అయిపోతాయని ఏదైతే వాళ్ళు డివాటరింగ్ చేస్తారో ఆ సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. చూడండి ఏ విధంగా అయిపోయినాయో చూడండి. ఇలాగా వచ్చి ఈ విధంగా మొత్తం పాలవాగులో ఈ కాలువ ఏదైతే కట్టారో ఆ కాలువ పాలవాగులో కలుస్తుందండి. ఇంకో మోటార్ కూడా ఇక్కడ రెడీలో పెట్టారు, ఇంజిన్ హెవీ ఇంజిన్ అండి. ఇది కూడా పెడతారు అనుకుంటున్నాను. చూడండి ఎలా ఉందో, ఎంత పెద్దదో. సారీ వర్క్స్ చూడండి మొత్తం ఎలా జరుగుతున్నాయి.